ఇప్పుడు మన అందరికీ తెలుసు, సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాక్ డ్రిల్ చేయడం జరిగింది. ఒకే ఒక నగరం విశాఖపట్నం నగరం. ఎందుకంటే మన నగరంలో చాలా వైటల్ ఇన్స్టాలేషన్స్ ఉన్నాయి. ఎయిర్పోర్ట్ అనుకోండి, వైజాగ్ పోర్ట్ అనుకోండి, గంగవరం పోర్ట్ అనుకోండి, స్టీల్ ప్లాంట్ అనుకోండి, ఇంకా చాలా important central government establishments and I T companies ఉన్నాయి. రైల్వే స్టేషన్ చాలా ఇంపార్టెంట్ రైల్వే స్టేషన్ ఉంది. ఈ పరిస్థితుల్లో ప్రతిరోజు మేము sudden and surprise check చేస్తున్నాం, యాంటీ సాబోటేజ్ చెక్ చేస్తున్నాం, రోడ్ ఓపెనింగ్ పార్టీస్ ద్వారా చెక్ చేస్తున్నాం, లాడ్జ్ చెకింగ్ చేస్తున్నాం, మన బార్స్ అండ్ రెస్టారెంట్స్ చెక్ చేస్తున్నాం, railway stations, bus stand check చేస్తున్నాం, నాకాబందీ చేసి వెహికల్ చెకింగ్ చేస్తున్నాం. పబ్లిక్ అందరికీ మేము చెప్తున్నాం, మీరు అనవసరంగా ప్యానిక్ స్ప్రెడ్ చేయకండి, ఫేక్ న్యూస్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయకండి. ఎవరైనా సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తే అది చట్టవిరుద్ధం, అది నేరం. పోలీసు వాళ్ళు చట్టపరమైన చర్య తీసుకుంటారండి. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేయకండి. మీకు ఏదైనా న్యూస్ సోషల్ మీడియాలో కనిపిస్తే అది నిజమా కాదా వెరిఫై చేయండి. ఒకవేళ మీరు వైజాగ్ నగరంలో ఉంటే మా personal contact number seven double nine five zero nine five seven double nine నేరుగా సంప్రదించండి. మేమే వెరిఫై చేసి మీకు చెప్తాం ఇది నిజమా కాదా అనేది. అందరూ ధైర్యంగా ఉండండి. సివిల్ డిఫెన్స్ వాళ్లకు సహకరించండి. సొంత సేఫ్టీ గురించి కొన్ని గైడ్ లైన్స్ మేము ఆల్రెడీ చెప్పాము, ఆ గైడ్ లైన్స్ పాటించండి. ప్రతి ఇంట్లో ఫస్ట్ ఎయిడ్ మెడిసిన్స్ కిట్ మీ దగ్గర ఉండాలి. ఒకవేళ ఎక్కడైనా ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగితే వెంటనే హాస్పిటల్ దగ్గర ఉన్న హాస్పిటల్ వెళ్ళడానికి ఏర్పాట్లు ఎలా ఎలా మనం వెంటనే చే వెళ్ళగలుగుతాం, దగ్గర ఉన్న అంబులెన్స్ నంబర్ ఇవన్నీ కనుక్కొని మీ దగ్గర రెడీమేడ్గా పెట్టండి. అండ్ ఏదైనా అవాంఛనీయ సంఘటన ఎక్కడైనా జరిగితే మీ ఇరుగు పొరుగు వాళ్లకు హెల్ప్ చేయండి, పోలీసులకు సహకరించండి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి సహకరించండి. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, ఫైర్ సర్వీసెస్ వాళ్ళు వెంటనే వస్తారు, వాళ్లకు తెలియజేయండి. Police control room one one టూకి కాల్ చేయండి, నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Vizag civil administration, Vizag city police twenty four seven మీ కోసం ఉన్నారండి. మన అందరికీ తెలుసు, వైజాగ్ వచ్చేసి ఈస్టర్న్ నేవల్ కమాండ్ చాలా ఇంపార్టెంట్. సో ఆర్మ్ ఫోర్సెస్ కూడా మన కోసం ట్వంటీ ఫోర్ సెవెన్ ఉన్నారని ఆ ధైర్యం కూడా మీకు ఉండాలి. Navy, coast guards, paramilitary, police, civil defence, fire services, N D R F, S D R F, district administration, మేమందరం కలిసి పబ్లిక్కి ట్వంటీ ఫోర్ సెవెన్ రక్షణ కల్పించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు అందరూ కూడా ధైర్యంగా ఉండండి. ఇంకొక విషయము, మీ పిల్లలు కొందరు జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్ అటువంటి ఏరియాస్లో ఉన్నారండి. కొన్ని చోట్ల ఎయిర్ సర్వీసెస్ లేవు, ఫ్లైట్స్ రావట్లేదు. దయచేసి అనవసరంగా భయపడకండి. గవర్నమెంట్ అన్ని ప్రయత్నాలు చేస్తున్నారండి. మీ పిల్లలు కూడా త్వరలో మీ దగ్గరికి క్షేమంగా వస్తారని ఈ సందర్భంగా మేము మీకు హామీ ఇస్తున్నాం. ఏదైనా మీకు అనుమానాలు ఉంటే ఆంధ్రప్రదేశ్ భవన్ ఒక హెల్ప్ డెస్క్ అక్కడ స్థాపించారండి. ఆ హెల్ప్ డెస్క్ నంబర్ కూడా మీరు అక్కడ సంప్రదిస్తే మీ దగ్గర మీకు ఎటువంటి అనుమానం ఉంటే, ఎటువంటి హెల్ప్ కావాలంటే వాళ్ళు ట్వంటీ ఫోర్ సెవెన్ మీకు హెల్ప్ చేస్తారని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.
ఎక్కువ పర్యాటకులు వచ్చే రాష్ట్ర హోం.
ఇప్పుడు మన అందరికీ తెలుసు, సెంట్రల్ గవర్నమెంట్.